వెల్కమ్ టు అవర్ ఛానల్ ఏడు ఏళ్ళు ఈ రాశుల వారికి పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది గ్రహాలు నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాసులను సంచరిస్తూ ఉంటాయి ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశుల వారి సానుకూల పరిణామాలు ఎదురైతే మరికొన్ని రాశి వారికి ప్రతికూల పరిణామాలు ఏర్పడుతూ ఉంటాయి ఇదే సమయంలో కొన్ని అద్భుతమైనటువంటి యొక్క యోగాలు ఈ రాశుల వారికి విశేషమైన ఫలితాలు ఇస్తుంది మరికొన్ని రాశులకి ప్రతికూల పరిణామాలు ఎదురవుతాయి ఇదే సమయంలో కొన్ని అద్భుతమైన యోగాలు ఏర్పడతాయి లగ్జరీ జీవితానికి మారుపేరైన కుజుడు విలాసవంతమైన జీవితానికి శక్తి ప్రీతుడు కుజుడు అన్ని రంగాల్లో అత్యంత శక్తివంతమైన గ్రహంగా పేరు తెచ్చుకుంది కుజ మహాదశ కారణంగా కొన్ని రాశుల వారికి అద్భుతమైన ప్రయత్నాలు ఉన్నాయి ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ రాశుల వారికి ఒకటి కాదు రెండు కాదు ఏడు ఏళ్ళు అదృష్టంగా ఉండబోతుందని ఈ రాశుల వారి యొక్క ఇది ఒక సమయంగా పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఈ యొక్క రాశుల వారికి ఇది శుడు తిరగబోతుంది మహర్దశ ఉంది శుక్ర మహర్దశ ఈ రాశుల వారికి జీవితంలో అరుదైనటువంటి యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు మొట్టమొదటి రాశి మేషరాశి వారు మేషరాశి వారికి ఐదు రాజయోగాల ప్రభావంతో ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది ఈ కాలంలో వ్యాపారాలు పెట్టుబడులు పెట్టడం ద్వారా ప్రయోజనంగా ఉంటుంది అద్భుతమైన లాభాలను పొందుతారు అయితే ఆరోగ్యపరమైనటువంటి విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ఈ కాలంలో మీరు చాలా ధైర్యంగా ఉంటారు ప్రతి సమస్యను పరిష్కారం కనుగొనే ప్రయత్నాలు చేస్తారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు చాలా విషయాల్లో కూడా అద్భుతంగా ఉండబోతుంది మేషరాశి వారి రాష్ట్రాధిపతి కుజుడు రాశిలో ప్రవేశించటము ధనస్థానంలో మూడు శుభగ్రహాలు కలుసుకోవటము లాభస్థానంలో శని సంచారం వంటి కారణాల వలన ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా రాబోతుంది వృత్తి ఉద్యోగాల్లోనే కాకుండా కుటుంబంలో కూడా అనుకోకుండా శుభ ఫలితాలు రాబోతు ఉన్నాయి నిరుద్యోగులకు ఉద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆశించినటువంటి ఆఫర్లు రాబోతు ఉన్నాయి అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా జరుగుతాయి వృత్తి ఉద్యోగాల్లో కూడా సానుకూలమైనటువంటి ఎన్నో మార్పులు రాకపోతూ ఉన్నాయి ఏ ప్రయత్నం తలపెట్టినా అందులో విజయం మీదే అవుతుంది వ్యాపారాలు కూడా అంచనాలకు మించి లాభాలు వస్తాయి ఆదాయం కూడా నిలకడగా ఉంటుంది విందు వినోదాల్లో పాల్గొంటారు రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది బాకీలు బకాయిలు వసూలు అవుతాయి ఆరోగ్యం కూడా సహకరించడానికి అవకాశం ఉంది కుటుంబ పరిస్థితి మెరుగ్గా ఉంటుంది జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం కూడా కుదిరిపడుతుంది అన్ని విధాలుగా కూడా ఎంతో అద్భుతంగా కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు వృషభ వారు వృషభ రాశి వారికి యొక్క రాశిలోనే ఐదు రాజయోగాలు ఏర్పడటం వల్ల వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది ఇంకా కొన్ని రోజుల్లో గురుడు మినహా మూడు గ్రహాలు మిధులలోనే ప్రవేశిస్తాయి ఈ కాలంలో ఆరు గ్రహాల సంచార ప్రభావంతో ఎంతో అద్భుతంగా ఉంటుంది మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించడం వల్ల కూడా శుభప్రదమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం అనేది ఉంది కొత్తగా పెళ్ళైన వారికి సంతానం కలిగే అవకాశం ఉంది భాగస్వామితో కొనసాగుతున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి గురుడు శుక్రుడు గ్రహాల ప్రభావంతో అన్ని రంగాల్లోనూ కూడా అద్భుతమైనటువంటి విజయాలు పొందే అవకాశం ఉంది గురు గ్రహం యొక్క ఆశీస్సులతో ఎంతో అద్భుతంగా ఉంటుంది ఆస్తి ఆదాయం పెరిగే అవకాశం ఉంది సమాజంలో కూడా మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి ఈ కాలంలో మీరు కోరినటువంటి కోరలన్నీ నెరవేర్తాయి ఆరోగ్య పరంగా కూడా పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు అదేవిధంగా ఈ రాశిలో రాష్ట్రాధిపతి శుక్రుడు గురుడు బుధ రాహు సంచారం లాభస్థానంలో రాహు సంచారం వల్ల ఎంతో అనుకూలంగా ఉండి ఆదాయం కూడా వృద్ధిలోనికి రావటం జరుగుతుంది ఆకస్మీ అనేటువంటి ధనలాభానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి ఉద్యోగంలో కూడా ప్రాధాన్యత అనేవి కొనసాగడానికి అవకాశాలు ఉన్నాయి వృత్తి వ్యాపారాలు కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతాయి ఆదాయానికి ఆరోగ్యానికి లోటు అనేది ఉండదు అదనపు ఆదాయ సంబంధమైనటువంటి ప్రయత్నాలు ఎన్నో కూడా సత్ఫలితాలను ఇస్తూ ఉంటాయి ఇంట్లో కూడా మీరు శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది ఆర్థిక లావాదేవీలు జోలికి పోకపోవడం మంచిది విలాసాల మీద స్నేహితుల మీద అనవసర ఖర్చులు పెట్టే సూచనలు ఉన్నాయి ముఖ్యమైనటువంటి వ్యవహారాలు కార్యకలాపాలు వేయ ప్రయాస్తో పూర్తవుతాయి పిల్లల నుంచి శుభవార్తలు వింటారు ఒకటి రెండు కుటుంబ సమస్యలు ఉన్నప్పటికీ కూడా అన్నింటిలో కూడా మంచి ఫలితాలు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కర్కాటక రాశివారు ఈ రాశి వారికి యొక్క ఐదు రాజయోగాల ఫలితాలను మంచి ఫలితాలు ఇస్తుంది ఈ కాలంలో వ్యాపారాలకు విపరీతమైనటువంటి లాభాలు వచ్చే అవకాశం ఉంది ఆర్థిక పరంగా పరిస్థితులన్నీ కూడా మెరుగవుతాయి మీ ఆస్తులు విపరీతంగా పెరిగే అవకాశం ఉంది ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవడంతో భవిష్యత్తులో మెరుగైన ఫలితాలను పొందుతారు అంతేకాదు భవిష్యత్తు కోసం కొంత డబ్బులు కొనుక్కు చేస్తారు ఈ కాలంలో మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది మీ భాగస్వామితో బంధం మరింత బలపడుతుంది అనేకమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి చాలా వరకు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు అష్టమశని కారణంగా ఉద్యోగంలో పది వృత్తి వ్యాపారాల్లో కూడా క్రమాధిగతి ఉండే అవకాశం ఉంది కుటుంబ జీవితం కూడా ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటుంది ఆదాయం కూడా పెరిగి ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది వృత్తి వ్యాపారాలు బాగా అద్భుతంగా ఉంటాయి ఉద్యోగ జీవితం కూడా ఎంతో సామరస్యంగా సాగిపోతుంది ఎంతో సమయపూర్తితో వ్యక్తిగత సమస్యలన్నీ తొలగిపోతాయి అన్నిట్లను కూడా మీదే పైచేయి అవుతుంది అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి అద్భుతంగా ఉంటుంది ఉద్యోగపరంగా వ్యాపార పరంగా కూడా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి ఎంతో సమయస్పూర్తో ఒకటి రెండు వ్యక్తిగత అన్ని కూడా పూర్తిగా ఉన్నాయి అదనపు ఆదాయ మార్గాలు పెరిగే అవకాశం ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది పిల్లల నుంచి కూడా ఎన్నో శుభవార్తలు వింటారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎంతో సంతృప్తికరంగా ఉంటాయి పెళ్లి ఉద్యోగ ప్రయత్నాలు ఆశించినటువంటి శుభవార్తలు ఉంటాయి ఏ పని తలపెట్టిన అందులో విజయవంతం అవుతారు కుటుంబంలో ఒకటి రెండు సుబ్పరిణామాలు ఎన్నో చోటు ఉన్నాయి వ్యక్తిగత సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి ఈ రాశి వారికి రానున్న రోజులన్నీ కూడా అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు తరువాత రాసివారు వారు ఈ కుంభరాశి వారికి కూడా ఆశించినటువంటి యోగాలు త్వరలోనే రాబోతూ ఉన్నాయి ఎంతో గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా ఇంతటి అద్భుత అద్భుతానికి కారణంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ ఏడాదంతా కూడా శనిదేవుడు తన సంతరాశిలో సంచారం చేస్తాడు ఈ కారణంగా కుంభరాశి వారు మెరుగైనటువంటి ఫలితాలు పొందుతారు కుటుంబ జీవితంలో ఎదురైనటువంటి సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు మీ వివాహ జీవితంలో అడ్డంకులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి భార్యాభర్తలు కూడా చాలా సంతోషంగా ఉంటారు ఈ యొక్క సమయము మీరు చేసే ప్రయాణాలు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి మరోవైపు ఆరోగ్యపరమైన విషయంలో శ్రద్ధ చాలా అవసరము మీరు చేసేటటువంటి పనుల్లో అదనపు బాధ్యతలు స్వీకరిస్తారు ఉద్యోగులకు కూడా ఈ కాలంలో చాలా సానుకూలమైనటువంటి మార్పులు అద్భుతమైనటువంటి యోగాలు రావడానికి అవకాశం ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి చతుర్థ స్థానంలో శుభగ్రహాలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి గృహ వాహన యోగాలు కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి ఇంట బయట కూడా బాగా ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ముఖ్యమైన వ్యవహారాలన్నీ సంతృప్తిగా ఉంటాయి ఆస్తుల వివాద కూడా పూర్తిగా పరిష్కారం అవుతాయి ఆస్తి విలువలు పెరుగుతుంది జీవితంలో తప్పకుండా సానుకూల మార్పులు చోటు ఉన్నాయి వృత్తి ఉద్యోగ పరంగా కూడా పైచేయి అవుతుంది విదేశాల నుంచి కూడా ఆఫర్లు ఆహ్వానాలు అందుతాయి విదేశాల్లో స్థిరపడడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి ఏ ప్రయత్నం చేసినా ప్రయత్నంలో మీదే పైచేయి అవుతుంది పెళ్లి ప్రయత్నాలు కూడా విదేశీ సంబంధం ఖాయమయ్యే అవకాశం ఉంది వృత్తి ఉద్యోగాలు కూడా గౌరవప్రదంగా సాగిపోతాయి వ్యాపారాల్లో కూడా లాభాలను చూస్తారు అదనపు ఆదాయ ప్రయత్నాలకు సమయం చాలా అనుకూలంగా ఉంది నిరుద్యోగులకు కూడా మంచి సమయము మంచి ఆఫర్లు వస్తాయి చిన్న ప్రయత్నంతో కూడా ఆశించేటువంటి ఎన్నో ప్రయత్నాలను పొందబోతూ ఉన్నారు ప్రయాణాల్లో కూడా వీలంతగా అద్భుతంగా ఉండబోతుంది వీడియో నస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి